రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పోటీలు జూనియర్స్ మరియు సీనియర్స్ విభాగంలో సామర్లకోట మండలం జి మేడపాడు గ్రామంలో ఈ నెల జనవరి ముప్పైవ తారీఖున ఉదయం ఏడు గంటల అనంతరం నుంచి సీనియర్స్ మరియు జూనియర్స్ విభాగంలో ఎడ్ల పరుగు పోటీలు నిర్వహించబడును. సాధారణంగా మనం చూసుకున్న ప్రతి చోట కూడా ఎడ్లు చాలా వరకు మనకి బయట కనిపిస్తూ ఉంటాయి. ఈ గ్రామంలో మొత్తం ఇవన్నీ కూడా మొత్తం ప్రతిదీ కూడా పెద్ద పెద్ద మకాన్ దొడ్లే. కొన్ని కొన్ని జతలు ఒక్కొక్కటే ఒక్కొక్క ప్రహరీల్లో రోడ్ల మీదకైతే తక్కువ జతలు కనపడుతున్నాయి. చాలా వరకు జతలన్నీ కూడా మొత్తం ఇట్లా ప్రహరీ గోడ లోపల మకాన్లు అయితే చాలా వరకు ఉన్నాయి. జనవరి నెలలో జరిగితే మొత్తం మూడు అవుతున్న ఒక పందెం క్యాన్సిల్ కాబట్టి ఈ నెల మొన్న ఇరవై ఐదో తారీఖు సామర్లకోట పందెం అనంతరం మళ్ళీ శుక్రవారం కరెక్ట్గా వారం రోజుల్లో ఐదు రోజుల్లో మళ్ళా ఇంకొక పందెం అయితే జి మేడపాడు సామర్లకోట మండలం శుక్రవారం నాడు అయితే ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సామర్లకోట నుంచి బిక్కవోలు వెళ్ళే రూట్లో జి మేడపాడు అనే గ్రామంలో జస్ట్ మీరు రోడ్డు నుంచి ఒక బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ దాటిన వెంటనే మీకు మొత్తం రోడ్డు నుంచే ఈ ఎడ్ల పందాలు ఫ్లెక్స్లు మొత్తం ఇవన్నీ కూడా మీకు చాలా సులువుగానే వీటి యొక్క రూట్ అయితే తెలుసుకోవడానికి ఈజీగానే ఉంటుంది. దాదాపుగా చాలా వరకు జతలు సామర్లకోట పందెం అనంతరం చాలా వరకు జతలు అక్కడ సామర్లకోట నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరమే. అటు నుంచి డైరెక్ట్గా చాలా జతలు ఇటు రావడం జరిగింది. కొన్ని జతలు అయితే ఇప్పుడు ఈవేళ నిన్న ఉదయం అదేవిధంగా ఈవేళ కూడా అయితే కొన్ని జతలు రావటం జరుగుతుంది. ఇంటికి వెళ్ళి మళ్ళీ కొన్ని తిరిగి వస్తున్నాయి. కొన్ని జతలు అయితే దాదాపు అదే రోజు పందెం జరిగిన మొన్న ఆదివారం సాయంత్రమే చాలా వరకు జతలు ఇక్కడికి వచ్చినాయి. మన దాంట్లో కూడా ఆల్రెడీ మన live కూడా చాలా ఒకటి రెండు వీడియోస్లో కూడా మొత్తం ఇక్కడ ఈ మేడపాడు బేటా రోడ్డు కూడా అయితే ఒక మెయిన్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. వచ్చిన రైతులందరికీ కూడా ఎడ్లకి ఒట్టుగడ్డి బండ్లు అయితే మొత్తం ఇక్కడ మోపులు కనిపిస్తున్నాయి కదా వీడియో, అవన్నీ మోపులు కట్టించి అయితే ఇక్కడ ఒట్టుగడ్డి బండ్లు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా భోజనాలు కూడా ఈ కనపడుతున్న టెంట్ పై భాగంలో మొత్తం షెడ్లో అయితే మొత్తం భోజనాలు అన్నీ కూడా చాలా భారీగానే నిర్వహించడం జరుగుతుంది.
భోజనం చేశారండి లేదా?
చేశాను, వచ్చింది.
నేను కాపు గారు ఏరి
అదే వస్తున్నాను, కాపర్ అక్కడ ఫోన్ చేస్తాను.
చేశారా ఆయన? భోజనం చేయలేదు.
చేసాడు, కాపర్ ఫోన్ చేసాడు.
ఇక పడుకున్నట్టున్నాడు ఆయన. పడుకున్నారండి. పడుకోనే ఉండి కానీ చెప్పి ప్రశాంతంగా పడుకోనే ఉండి పడుకోనే ఉండి.
నేను ఫోటోలు కడితే
అన్నీ కూడా ఒక్కొక్కరి ఒక సొంత మకాంల టైప్లో మొత్తం అన్నీ ఇవన్నీ కూడా మొత్తం ఈ బిల్డింగ్లు షెడ్లు ఎడ్లు అనేది బయటికి మనకి అన్నీ ఇంతకుముందు మనం బయట చూసుకుంటే దగ్గర దగ్గరగా పక్క పక్కనే కనిపించి ఇక్కడంతా కూడా కొంచెం అటు కొంచెం భిన్నంగా ఒకటి షెడ్లు షెడ్లలో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ ఎక్కడ ఉన్నాయన్నది తెలియడం కష్టంగా ఉంది. బాబాయ్ రాలేదా? పడుకోని పడుకోని వేసారా ఉదయం బేటా?
ఇంటి దగ్గర ఇంకో జత ఉందండి.
ఏం చేసావు బాబు?
అయిపోయిందండి, అయిపోయింది, చేశాను.
మనం చేస్తున్నారయ్యా,
ఎలా ఉందండి ఇక్కడ ఏర్పాట్లు?
మనం ఏర్పాటు బాగున్నాయి. ఊరందరూ కదండి ఇది
ఆహా,
పోతున్నాం.
అవును,
అది అన్ని నాశనయ్యా మాటలు
లాగేస్తే
బాగా చేస్తున్నారు.
మంది మంది ఎప్పుడు లైన్ అవుద్దండి?
అయిపోద్ది.
ఎండలు బాగా ముదరనివ్వకండి బాబు, చెట్లు దొరకవు అక్కడ దోకోవడానికి.
పని చేస్తున్నారు కదా, కాలకూసుని బుద్ధి చేస్తున్నారు.
ఆహా ఆహా
ఈ మసాలా దొరికారు.
ఆహా. ఇంకో జత ఎతకాలంటే పెద్ద పని. ఆ గేట్లు ఏమన్నా ఉన్నాయండి జతలు?
అయ్యా ఉన్నాయండి మొత్తం.
ఇది ఈ గేట్లో
ఈ గేట్లు పెట్టలేదంటండి.
ఇది ఇది మరో దొడ్డి. రఘునాథపురం.
ఈ పూట ఏమైనా వేస్తారండి మీ బేట? మీ బేట ఏమైనా వేస్తారా ఈవేళ? పొద్దున్నే వేసారండి లేదా? మొత్తం భోజనాల ఏర్పాట్లు అంతా కూడా మొత్తం పైన ఈ షెడ్లో పెళ్ళిళ్ళకి బంతి భోజనాలు ఏ విధంగా ఏర్పాటు చేస్తారో ఇక్కడ ఆ విధంగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల పోటీలు మనకి సామర్లకోట మండలం జి మేడపాడు, ఇది సామర్లకోట నుంచి బిక్కవోలుకి వెళ్ళే గ్రామంలో ఈ నెల సాధారణంగా పందాలు అనేది ఎక్కువగా ఆదివారమే జరుగుతూ ఉంటాయి. కానీ ఈ పందెం ఇక్కడ భిన్నంగా ఈ శుక్రవారం రోజునైతే పందెం అయితే జరుగుతుంది. అంటే జనవరి ముప్పయో తారీఖు శుక్రవారం రోజున ఉదయం జి మేడపాడు గ్రామం సామర్లకోట మండలంలో అయితే ఈ ఎడ్ల పరుగు పోటీలు సీనియర్స్ మరియు జూనియర్స్ విభాగంలో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇట్లా ఒక్కో ఒక్కో దొడ్లో ఒక్కో జ ఒక్కొక్క బ్యాచ్ అట్లా కట్టున్నాయి. ఇవన్నీ తిరగాలంటే మళ్ళీ ఇంకొకసారి live మొత్తం ఏదైనా బైక్ తీసుకుని మొత్తం ప్రతిదీ చూపించడానికి ట్రై చేస్తాం. ఎడ్లు తోలుకొచ్చే ఎడ్ల జతలకు ఒట్లుగడ్డి బండ్లు అయితే ఇక్కడ ఇవ్వడానికి మొత్తం ఇక్కడ పెద్ద లాట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరికీ భోజనాలు చేయడానికి ఇక్కడైతే షెడ్ ఈ విధంగా.
అప్పుడు ఏం చేయాలి?
ఏమైపోతుంది ముడా.
పాలు తాగిందాను.